గౌరవ శాసనసభ్యులు ఆయన ఆయన ఉన్నాడని ఒక ధైర్యం. ఒక వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉంటే ఎంత ధైర్యంగా ఉంటామో అంత ధైర్యంగా నేను ఈ కార్యక్రమం చేశాను. ఈయనేమో హనుమంతుడు, ఇద్దరు ఉండబట్టి నేను నేను ఈ కార్యక్రమం చేశాను. వారిని చిరు సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే ఒక మంచి కార్యక్రమం చేయాలనేటువంటి సత్సంకల్పంతో సం- సంకల్పించడమే కాకుండా దానిని ఆచరణలో పెట్టడానికి వందలాది మందిని ప్రోత్సహించి, ప్రేరేపించి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి దేవీ శరన్నవరాత్రిలో భాగంగా, మహోత్సవాలలో భాగంగా ఎటువంటి పక్షపాతం లేకుండా చక్కగా జరిగినటువంటి న్యాయాన్ని, అంటే అక్కడ జరిగినటువంటి ఉన్నటువంటి కళని ప్రదర్శించినటువంటి ప్రదర్శనని దృష్టిలో పెట్టుకుని అందరినీ ప్రోత్సహించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహామనీషి శ్రీ పెనుమూడి యేసుపాదం గారు, వారికి ప్రత్యేకమైన గట్టిగా చప్పట్లతోటి కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమాన్ని అభినందిద్దాం.
మురళి కోలాటము అలాగే మరి మాకు ఎప్పుడు కూడా తోడు నీడై ఉన్న యార్లగడ్డ శ్రీనివాసరావు గారిని వచ్చి మెమంటో స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అయిపోయింది, ఫోటో తీసేసుకోండి.
ఏ కార్యక్రమం అయినా కూడా సజావుగా సాగిపోవడానికి ఆర్థికపరమైనటువంటి బలం కూడా ఎంతో అవసరం. ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి చాలా అవసరం. యార్లగడ్డ శ్రీనివాసరావు గారు చాలా చక్కటి కార్యక్రమాన్ని, యార్లగడ్డ శ్రీనివాసరావు గారితో పాటు ఎంతో మంది మహనీయులు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం జరిగింది. వారందరికీ కూడా మనమందరం గట్టిగా కరతాళ ధ్వనులతోటి ఈ కార్యక్రమాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి వెనక ఉండి చక్కటి ధైర్యాన్ని అందించినటువంటి మహనీయులకు జరుగుతూ ఉన్నటువంటి సన్మాన కార్యక్రమం యార్లగడ్డ శ్రీను గారు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలని మీరు ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని, మీ ఆధ్వర్యంలో మన కళలు చక్కగా మంచి ప్ర- ప్రభావాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. గుత్తికొండ వరప్రసాద్ గారు, రాజలక్ష్మి గారి తరపు నుంచి.
నాకు తోడై ఉండి నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఒక అన్నలాగా నాకు సపోర్ట్గా ఉంటున్న గౌరవనీయులు శ్రీ తమ్ముల చౌదరి బాబు గారిని కూడా సన్మానం స్వీకరించవలసిందిగా.
శ్రీ తుమ్మల చౌదరి గారు, మనం ఇందాక చెప్పుకుంటూ ఉన్నాం, చాలా చక్కగా కార్యక్రమం ప్రారంభించగానే మీ వెంట నేనున్నానని చెప్పి తెలియజేసినటువంటి మహామనిషి తుమ్మల చౌ- తుమ్మల చౌదరి బాబు గారు, వారిని వారి కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తోడుండాలని, ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి గొప్ప కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తూ మీరు ముందుకు సాగిపోవాలని, దానికి కావాల్సినటువంటి ఆరోగ్య మంచి ఆరోగ్యాన్ని, అలాగే సుభిక్షమైన కోలాటం చక్కటి అసలు మన సంస్కృతి, మన అత్యంత మహోన్నతమైనటువంటి మన సంస్కృతిని భావితరాలకు అందించేటటువంటివి ఈ కళలే. ఇటువంటి కళల్లో ఒక భాగం కోలాటం. హరికథకు సంబంధించినటువంటి మహోత్కృష్టమైనటువంటి కళ హరికథ అండి. హరికథలో ఒక ఒక మహోన్నతమైనటువంటి శిఖరం పొడుగు పాండురంగదాసు గారు. పొడుగు పాండురంగదాసు గారి కుమారులే పొడుగు ప్రభాకర్ గారు. మంచి మృదంగ విద్వాంసులు. మృదంగం వాయించడంలో అంతేకాదు అనేక రకాలైనటువంటి కళల్ని చక్కగా న్యాయాన్ని నిర్దేశించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఎటువంటి పక్షపాతం లేకుండా చక్కగా ఉన్నటువంటి నైపుణ్యాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా నిరుత్సాహపడకుండా న్యాయ నిర్ణయం న్యాయ నిర్ణయం చేయగలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పొడుగు ప్రభాకర్ గారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ జగన్మాత ఎప్పుడూ తోడుండాలని మనస్ఫూర్తి ద్వారా కూడా చక్కటి కళా రూపాన్ని తయారు చేసి విద్యార్థుల్లో సంస్కృతి పట్ల, సాంప్రదాయం పట్ల చక్కటి ఒరవడి సృష్టించినటువంటి ప్రసన్న గారికి గుత్తికొండ వరప్రసాద్ గారు, రాజలక్ష్మి గారు, శివనాగ శివనాగలక్ష్మి గారి యొక్క అలాగే గౌరవ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే విచ్చేసినటువంటి అతిరథ మహారథుల యొక్క తోటి నిజంగా ఇటువంటి మహత్తర బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం సార్. ఆ భగవంతుడు మీకు మంచి కార్యక్రమాలు ఇలా నిర్వహించేటట్లుగా ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారి యొక్క ఆశీస్సులు, అలాగే మన ప్రాంత ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. చాలా చక్కటి కార్యక్రమాన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎంతో మందిని ఈ కార్యక్రమానికి ప్రేరేపితులను చేసి చక్కటి గోవింద గోవింద. కొంచెం కింద దించండి సార్, కొంచెం కింద దించండి. గుత్తికొండ వరప్రసాద్ గారు అలాగే రాజలక్ష్మి పులి దంపతులు సవినయంగా సమర్పిస్తూ ఉన్నటువంటి సన్మాన కార్యక్రమం మనం అందరం కూడా ఉన్న నలుగురు గట్టిగా చప్పట్లతోటి ఈ కార్యక్రమాన్ని నలుగురు.
Thank you. ఇందాక బుద్ధప్రసాద్ గారు చిట్టూర్పు వాస్తవ్యులు మీరు కూడా సహకరించాలన్నారు. నేనేంటంటే నా ఉద్దేశం ఇక్కడ నేను ఎవరిని చిట్టూర్పులో అడగలేదు, మీరు తోచిందేమని చెప్పాను. కానీ కొంతమంది మాత్రమే స్పందించారు. మిగతా వారిని నాకున్న పరిచయస్తుల్ని, బయట గ్రామస్తుల్ని అడిగాను. సరే, నేను ఇక్కడ ఎక్కువ పరిచయం చేస్తే మరి నాకు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహణ చేయడానికి నన్ను చూసి పారిపోతారని భయంతో నన్ను నేను ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాను. బయట గ్రామస్తుల నుంచి అనుకోకుండా మంచి స్పందన రావటం, మాకు తుమ్మల చౌదరి బాబు గారు వారి అండతో ఈ కార్యక్రమం ఆయన ఉన్నాడనే ధైర్యం నాకు, ఇంకా అంతకుమించి నాకు ఇంకేం ధైర్యం లేదు. తర్వాత సుభాష్ చంద్రబోస్ గారు వీళ్ళందరూ ఉన్నారు, ఏం పర్వాలేదని ఒక ధైర్యంతో కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాను. మొట్టమొదటిగా మెమెంటోలు ఎప్పుడు యార్లగడ్డ శ్రీనివాసరావు గారు మాకు ఇస్తున్నారు, వారికి కమిటీ తరపున ధన్యవాదాలు. శ్రీ నాగలంక శ్రీనివాసరావు, ఆయన పేరు ఇంటి పేరు గడ్డిపాటి శ్రీనివాసరావు గారు, వారు ఒక నలభై వేల రూపాయలు ఈ ప్రైజెస్కి కోసం ఇచ్చారు. అదేవిధంగా తుమ్మల చౌదరి బాబు గారు పదివేలు ఇచ్చారు. పర్చూరి శ్రీనివాసరావు గారు శ్రీనివాస విద్యా సంస్థలు ఉయ్యూరు వారు ఒక పదివేలు ఇచ్చారు. శ్రీధర్ నాయుడు గారు శ్రీనేత ఆక్వా బీట్స్ వారు ఒక పదివేలు ఇచ్చారు. అదేవిధంగా మోహన్ నాగేశ్వరరావు గారు మా బావగారు ఒక పదివేలు ఇచ్చారు. గొర్రెపాటి రంగనాథ్ బాబు గారి ట్రస్ట్ నుంచి మాకు ఒక పదివేలు ఇచ్చారు. పర్చూరి సుభాష్ చంద్రబోస్ గారు ఐదు వేలు ఇచ్చారు. నాదెల్ల వెంకటేశ్వరరావు గారు ఐదు వేలు ఇచ్చారు. వివేకానంద విద్యా సంస్థల నుంచి ఐదు వేలు ఇచ్చారు. వేలుపల్లి వెంకటరావు గారు ఐదు వేలు ఇచ్చారు. తాడికొండ చిన్న గారు ఐదు వేలు ఇచ్చారు. గుత్తికొండ కోటేశ్వరరావు గారు ఐదు వేలు ఇచ్చారు. కీర్తి హాస్పిటల్ భవానీ ప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని చూసి వారు ఫోన్ చేసి మరి ఒక ఐదు వేలు పంపించారు. అదేవిధంగా బోయపాటి తాతారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు పర్చూరు ప్రమోద్ గారు మూడు వేలు ఇచ్చారు. గుత్తికొండ పూర్ణచంద్ర గారు మోపిదేవి వాస్తవ్యులు వారు మూడు వేలు ఇచ్చారు. గొల్లపూడి భారతి గారు చిట్టూర్పు వాస్తవ్యులు వారు మూడు వేలు ఇచ్చారు. అదేవిధంగా లొక్క రాము గారు వారు రెండు వేలు ఇచ్చారు. ఈ విధంగా ఈ కార్యక్రమాల్ని మేము ప్రైజెస్ కోసం, ప్రైజెస్ అదేవిధంగా కార్యక్రమ నిర్వహణ కోసం ఇవన్నీ హెచ్చిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మొట్టమొదటిగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ప్రారంభం చేస్తున్నాం. మురళీ మురళీ కోలాటం లో మొదటి బహుమతి ముద్దుల మురళీకృష్ణ కోలాటం సమాజం పామర్. వీరు సుమారుగా యాభై అరవై మంది పిల్లల చేత వారు అత్యద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. నిజంగా మేము ఇక్కడ గ్రామస్తులందరూ ఆ ప్రోగ్రామ్ని చూసి వాళ్ళు నిలబడి వారికి చప్పట్ల కరదళం ద్వారా.